సంక్రాంతికి వచ్చే హరిదాసును చూసి బిచ్చగాడు అడుక్కోవడానికి వచ్చాడు అని అనుకుంటారు, కానీ అది చాలా రాంగ్. నిజానికి హరిదాసు శ్రీమన్నారాయణుడు లేదా నారదుడి ప్రతిరూపం. మన పురాణాల ప్రకారం ఆయన భూమి మీద తిరుగుతున్నప్పుడు ఎవరిని పిలవడు, ఎవరి గురించి ఆలోచించకుండా అలాగే వెనక్కి తిరిగి చూడడు. ఎందుకంటే ఆయన తీసుకునేది భిక్షం కాదు, మీ ఇంటి కర్మ. ఇంకో ట్విస్ట్ ఏంటంటే హరిలో హరి రంగా అని ఇంటి గుమ్మం ముందుకు వచ్చినప్పుడు ఆయన తలపై ఉండే అక్షయ పాత్ర మీ నెగిటివిటీని అలాగే దిష్టిని మొత్తాన్ని లాగేస్తుంది. ఇంకా మీ దగ్గర బియ్యం తీసుకుంటున్నప్పుడు పాపాలను తీసుకొని వెనక్కి తిరగకుండా వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆ నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటి వైపు రాకుండా ఉండాలని. ఈసారి హరిదాసు మీ ఇంటికి వచ్చినప్పుడు చిల్లర వేసి పంపించకండి, దండం పెట్టి ఆశీర్వాదం తీసుకోండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మా అకౌంట్ ని ఫాలో చేయండి. ఇంకా మీరు ఎక్కడైనా టెంపుల్స్ కి వెళ్ళాలనుకుంటే మా లాంగ్ డ్రైవ్ కార్స్ యాప్ లో కార్ బుక్ చేసుకుని మీరు వెళ్ళండి. ఇంకా కార్ బుకింగ్ డీటెయిల్స్ కోసం 9000474748 కి కాల్ చేయండి.
మనమంతా చేరి.